హలో అందరికీ, welcome back to my channel V M Yamini. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలనుకుంటున్నాను. ఈరోజు వచ్చి ఏంటి మేము ముందేసుకొని కూర్చుంది అనుకుంటున్నారా? సో ఇవన్నీ డిమార్ట్ సామాను. మొన్న మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర టూ త్రీ డేస్ ఉండొచ్చిన కదా. సో డిమార్ట్ అయితే మా అక్క వాళ్ళకి దగ్గర. సో అక్కడైతే డిమార్ట్ సామాన్ అయితే ఇంట్లో సామాన్ అయితే తీసుకున్నా. పెద్దగా ఏం కాలేదు, కానీ కాస్ట్ మాత్రం చాలా అయింది. ఇంట్లో సామాన్ ఎక్కువ ఏం లేదు. సో ఏం ఎట్లా అయిందో మీకు మీరే చూడండి. ఇప్పుడు ఈ వీడియో అయితే మీకు మీ ముందే చూపిస్తున్నాను. నేనైతే ఓపెన్ అయితే చేయలేదు, నిన్ననే వచ్చినాము మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. సో ఈరోజు అయితే ఓపెన్ చేస్తున్నాం చూడండి. ఫస్ట్ అయితే మేము ఎక్కడ షాపింగ్కి వెళ్ళినా కూడా ఫస్ట్ ఏవైనా క్లాత్స్ ఉండాలి. క్లాత్స్ అంటే చిన్న చిన్నవి టీ షర్ట్స్ కానీ షార్ట్స్ కానీ అవి మాత్రం ఖచ్చితంగా డిమార్ట్లోనైతే ఖచ్చితంగా తెస్తాము. ఇక మా వారు కూడా కూర్చుని సో చూపిస్తాను, మీరే చూడండి. ఫస్ట్ అయితే ఆయిల్ ప్యాకెట్, ఆయిల్ ప్యాకెట్లు తెచ్చి మేమైతే త్రూ త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది. సో ఆయిల్ ప్యాకెట్ కూడా తీసుకున్నాము. మేమైతే ఆయిల్ ప్యాకెట్లు త్రీ తీసుకున్నాము. ఇంకొకటి ఇవి ఇవి మూడు అన్నమాట ఇంట్లోకి సంబంధించినవి. సో ఇది వచ్చేసి సాల్ట్ ఆశీర్వాద్. ఎప్పుడైనా మీది మేము ఈ ఆశీర్వాదే వాడతాము. సో ఆశీర్వాద్కి అయితే రెండు తీసుకున్నాము. ఇది వచ్చేసి Himalaya him Himalaya powder అన్నమాట, బేబీ పౌడర్.
Four hundred grams four hundred gram ఎంత పడ్డది?
సో మా బుడ్డోడికి ఇది స్టార్టింగ్ నుంచి ఇదే వాడుతున్నాము. సో ఇదే తీసుకున్నాము. సో ఇది వచ్చేసి బాడీ లోషన్ అన్నమాట మా చిన్నోడికే బుడ్డోడికే. హిమాలయ అంటే నేను ఆల్మోస్ట్ హిమాలయ ప్రొడక్ట్సే వాడతాను. సో ఇది కూడా హిమాలయ. సో ఇది మా పాండ్స్ అన్నమాట. మా చిన్నప్పటి నుంచి పాండ్స్ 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 ఇది ఒక్కటే పౌడర్. సో ఇదైతే పౌడర్. ఇది ఫేస్ క్రీమ్, అంటే క్రీమ్ అంటే మన ఫేర్ లెక్కనే ఇది కూడా పాండ్స్ క్రీమ్ అన్నమాట. సో ఇది నాది. సో ఇది కిసం జామ్. ఎప్పుడు పోయినా రెండు జాములు అయితే అలా పెట్టుకొని వస్తా. ఒక బ్రెడ్ ప్యాకెట్, రెండు జామ్. సో బ్రెడ్ ప్యాకెట్లో ప్యాకెట్ అయితే బయట సీల్ తీసిన నిన్ననే. సో ఇదైతే జాము. సో ఇది బౌల్. మా చిన్నోడికి అంటే కొంచెం అన్నం పెడుతున్నా కదా, సో వాడు అన్నం ఇలా వేసి కలిపి తినిపిద్దామని బాగుంది కదా చూడ్డానికని ఇది బౌల్ తీసుకున్నా. ఇవై ఇది వచ్చేసి బోళ్ళు తోమే పీసులు. సో ఇది వచ్చేసి టాటా టీ అన్నమాట, టీ పౌడర్ అగ్ని అని ఫస్ట్ టైం తీసుకున్నాం ఇలాంటిది. అగ్ని అంటే ఏదో కొత్తగా ఉంది కానీ, అంటే కొత్త కొత్తగా అనిపించింది అన్నీ తీసుకుంటాను. సో ఇది వచ్చి టీ పౌడర్. సో ఇది వచ్చేసి సేమియా అన్నమాట, సేమియా ప్యాకెట్. ఎప్పుడు వచ్చినా ఇంత పెద్ద ప్యాకెట్ తీసుకుంటాం. ఇవి దగ్గర దగ్గర మాకు సిక్స్ మంత్స్ వస్తాయి. సో మా బుడ్డోడు కడుపులో ఉన్నప్పుడు తీసుకున్నప్పుడు, సో మొన్నటిదాకా తిన్నాము. అంటే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా వారు చేసుకోలేడు కదా, సరిగ్గా చేసుకోక అవి మిగిలితే మొన్నటిదాకా తిన్నాము. సో ఇది వచ్చేసి సేమియా. ఇది వచ్చేసి సర్ఫ్ ఎక్సెల్ అన్నమాట. ఇది ఇది వచ్చేసి సర్ఫ్ ఎక్సెల్. ఎప్పుడైనా ఇవే వాడతాము, వీలు ఇవన్నీ వాడము.
ఎంత కేజా కేజీన్నరనా?
సో ఇవైతే బోళ్ళ సోపులు అన్నమాట ఇవి. సో ఇదేంటనుకుంటున్నారా, ఇది మనకు సంబంధించిన ఆడవాళ్ళకి చాలా ముఖ్యమైనది. So ever youth golden glow అన్నమాట. ఇది ఒకటి తప్ప నేను ఏది వాడను. ఏదన్నా ఫెస్టివల్స్ కానీ ఏదన్నా ఫెస్టివల్ వైబ్స్ అంటే చాలామంది అందరం కలుసుకుంటాం కదా, ఆ టైంలోనైతే యూజ్ చేస్తా, అంతే. నార్మల్ టైంలో పెట్టాను. సో ఇది వచ్చేసి మా బుడ్డోడిది బిస్కెట్స్ అన్నమాట, సాల్ట్ బిస్కెట్స్. ఇది మా వారి మా బుడ్డోడు ఇది బాగా తింటాడు. బాగా అంటే మొన్న నుంచే తింటుండు, ఒక గంట వన్ మంత్ నుంచి. సో వాడు తింటుండు కదా అని పెద్ద ప్యాకెట్ అయితే తీసుకొచ్చిన. సో ఇది door curtain. So door curtain తెచ్చి టూ ఇయర్స్ అవుతుంది ఆల్మోస్ట్ అన్ని. మళ్ళీ కొత్త డోర్ కర్టన్ అయితే తీసుకున్న డిమార్ట్లోనే. మంచి క్లాత్ మంచిగా ఉంది, చాలా బాగుంది. సో ఇది మా వారి షార్ట్, ఇది షార్ట్. సో ఇవైతే మ్యాగీ ప్యాకెట్ అన్నమాట. మా వారు పెద్దది వేస్తే నేను మళ్ళీ తీసి చిన్నది వేసిన మ్యాగీ, అంత అవసరం లేదు కదా అని. సో నేను ఎప్పటి నుంచో కొందాం అనుకుంటున్నా ఇది పొంగనాలు చేసేవి, దోశ పిండితో పొంగనాలు చేస్తారు కదా, ఇదైతే చాలా రీజనబుల్ ప్రైస్ అనిపించింది, సో తెచ్చిన ఇది కూడా. సో మా బుడ్డోని షార్ట్స్ అంటే నైట్ పాయింట్స్ అనమాట, నైట్ పాయింట్ నైట్ డ్రెస్ లాగా ఉంటుంది. అంటే ఇది వచ్చేసి వింటర్ కదా, సో వాడికి ఫుల్ ఉండాలన్నట్టుగా షార్ట్స్ అయితే తీసుకున్నాము, టీ షర్ట్స్ కూడా తీసుకున్నాము. బట్ ఈ కలర్ మ్యాచింగ్ కాలేదు, బట్ ఏదో అనేసిన. సో వాడికి కూడా రెండు జతలు అయితే తీసుకున్నా డ్రెస్సులు. ఎప్పుడు ఏ షాప్కి వెళ్ళినా ఖచ్చితంగా డ్రెస్సులు అయితే తీసుకొస్తున్నా.
సో ఇదన్నమాట కలర్. ఇది మ్యాచ్ అయింది కానీ ఇది మ్యాచ్ కాలేదు, అయినా తీసుకున్నా, దేని మీదకైనా పనికి వస్తుంది కదా అని రెండు జతలు అయితే తీసుకున్నా. ఇవైతే షార్ట్స్. ఇది కూడా బాగా నచ్చ అంటే నచ్చడానికి కాదు కానీ వాడికి యూజ్ అవుతాయి కదా అని ఇవి కూడా రెండు తీసుకున్నా. సో ఇవి వచ్చేసి నా లెగ్గిన్స్, ఒకటి బ్లాక్ ఒకటి వైట్ కలర్, రెండు లెగ్గిన్స్ అయితే తీసుకున్నా. ఇది వచ్చేసి కిసాన్ స్వీట్ అండ్ స్పైసీ ఇదన్నమాట. ఇది కిసాన్ జామ్ అంటే సాస్ లాగా, టమాటా సాస్ లాగా. సో అంటే దేనికైనా హాట్ హాట్గా తింటాం కదా, సో దాంట్లో పెట్టుకొని తింటే బాగుంటుంది టేస్ట్, స్వీట్ స్వీట్గా స్పైసీగా బాగుంటుందని తీసుకున్నాము. ఇది వచ్చేసి మన సర్ఫ్ ఎక్సెల్లే సేమ్, సర్ఫును సబ్బులు సేమ్ వాడు యూజ్ చేస్తాను. సో ఇవైతే సర్ఫ్ ఎక్సెల్ సబ్బులు. సో ఇవైతే మైసూర్ శాండల్, ఇవి మేము ఇప్పుడు గత త్రీ ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నాము. సో ఇవి కూడా మైసూర్ సో శాండల్ సోప్స్ కూడా తీసుకున్నాము. నేను తీసుకున్న చెప్పల్స్ అన్నమాట. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా చెప్పులు తీసుకోవాలి చెప్పులు తీసుకోవాలని. సో లాస్ట్కి అయితే డిమార్ట్లోనే తీసుకున్నా, అంటే డైలీ వేర్కి అన్నమాట. సో డిమార్ట్లోనే తీసుకున్నా. ఇవి వచ్చేసి మా వారి మా వారు కూడా తీసుకున్నారు. తీసుకో ఊకే అవే యూజ్ చేస్తావా అవి బాగాలేవంటే ఇవి తీసుకున్నాడు. సో ఇద్దరం తీసుకున్నాం. ఇది పార్క్ అంట, ఇది ఎప్పుడు పోయినా ఇది ఖచ్చితంగా ఉంటుంది, ఎవరైనా తీసుకుంటారో. ఇది తక్కువ ప్రైస్ అన్నమాట. సో ఇది మ్యాట్, ఇది మ్యాట్ మ్యాట్ తీసుకోక కూడా చాలా డేస్ అవుతుందని ఒక మ్యాట్ కూడా తీసుకున్నాను. ఇవండి డిమార్ట్ సామాను.
Not but not least.
ఇది వచ్చేసి డైరీ మిల్క్ అన్నమాట. నేను చాలా తక్కువ కాస్ట్ పడ్డదని తీసుకున్నా కానీ ఇది చాలా ఎక్కువ ఉందన్నమాట.
One sixty one sixty nine.
One సిక్స్టీకి ఏబో ఉంది, చాలా ఉంది. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. మా ఆయన అక్కడ కూర్చొని ఏదో చేద్దాం అన్నట్టుగా సగం తినేసిండు. ఇంకా ఆయన డ్యూటీ పోయినాక నాకు ఇక నేను కూడా తినాలి, అయినా జలుబు ఉంది, సో కొంచెం తినాలి. సో ఇది ఇంత పెద్దది అవసరం లేదు, బట్ నేను తక్కువ ప్రైస్ ఏమో అనేసి నేనైతే అందులో వేసిన, కానీ ఇది ఎక్కువనే ఉంది. సో ఇదండి మా డిమార్ట్ సామాను. ఇది ఎన్ని మంత్స్ వస్తుందో మీరు గెస్ చేయండి. మాకైతే తక్కువగా తక్కువనే వస్తుంది, మరీ ఎక్కువైందో తక్కువైందో మీరే చెప్పండి. మాకైతే ఇది ఆల్మోస్ట్ టూ మంత్స్ వస్తుంది. అంటే మేము ఎక్కువ ఇంట్లో సామాన్ తీసుకోలే కదా, ఆయిల్ ప్యాకెట్ ఉప్పు ప్యాకెట్లు ఒకటే తీసుకున్నాం, మరి ఓవర్గా ఏం తీసుకోలే. మా బట్టలు అవి ఇవి అయినాయి. సో అందుకే మాకైతే ఇది టూ మంత్స్ వస్తుంది. మీ ఇంట్లో మీరు కొన్న సామాన్ని ఎన్ని మంత్స్ వస్తుందో నాకైతే కామెంట్ చేయండి.
ఓకేనా? నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వాళ్ళని అయితే సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.